దీని మీద ఆధారపడట్లేదు. ఓన్లీ కొండల మీద ఎక్కడైనా కరెంట్ కావాలంటే ఇప్పుడు సోలార్ మీద అందరూ ఆధారపడుతున్నారు. ఇదంతా కూడా మన గైడ్లైన్స్ అవ్వాలి ప్రజలకి. అక్కడ ఏంటంటే మనకి రూపాయి కూడా మనం పెట్టుబడి పెట్టక్కర్లే. ఇప్పుడు ఎంత అయితే అంత సబ్సిడీ 78,000 వస్తుంది, ఉన్న డబ్బులు వాళ్ళే లోన్ ఇస్తారు. మనం ఓన్లీ అప్లికేషన్ పెట్టుకోవడమే. అది ఇంకా ఎక్కువ కరెంట్ మీకు వస్తే ఉత్పత్తి చేస్తే దానికి కూడా యూనిట్ ఎంత ఉందో రేటు, ఆ రేటింగ్ కట్టేసి మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఒకవేళ మీరు ఎక్కువ పడితే తక్కువ బిల్లు వస్తుంది, లేకపోతే కరెంట్ మీ కాడి నుంచే కొనుక్కుంటుంది గవర్నమెంట్. అది ఇది కొత్తగా పెట్టారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా కరెంట్ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం తీసుకుంది. కూటమి ప్రభుత్వం ఈరోజు ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, ఏవైతే చాలా ఇబ్బందులు పడినన్ని కూడా ఈరోజు మనకి ఇసుక కూడా అప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామో ఇసుక కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈరోజు కరెంట్ కూడా ఫ్రీగా వస్తుంది మనకి. మనందరం కూడా గైడ్ లైన్స్ ఇచ్చి ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తే వాళ్ళు ఎలాగో డబ్బులు కట్టాలంటే ఒకసారి 40,000 50,000 కట్టరు కాబట్టి అది కూడా గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి నెల నెల 1000 రూపాయలు 2000 కడితే ఒక సంవత్సరం తీరిపోద్ది. అక్కడి నుంచి మనకి డబ్బులు రిటర్న్ వస్తాయి. ఈ మనకి ఈ డబ్బులు రిటర్న్ వస్తాయి నెలకి మనకి ఇన్కమ్ లాగా. మీరు ఎంత ఒకవేళ ఇంకో 3 KVs పెట్టుకుంటే ఇంకా మనకి అది అందులో కూడా 1,90,000 అవుద్ది. దానివల్ల కూడా ఇన్కమ్ మనం తెచ్చుకోవచ్చు. నెలకి 5,000 10,000 కూడా మనకి వచ్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఇది కూడా మీరు రిక్వెస్ట్గా మీరు ప్రజలకు వెళ్ళేటప్పుడు ప్రతి ఇంటికాడ చెప్తే వాళ్ళకి కూడా తెలియకపోతే తెలియపరచండి. అది పెడితే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది ఇది. అదే తర్వాత జిఎస్టీ కూడా మీకు తెలిసిందే, జిఎస్టీ ఎలా తగ్గింది. ఏ రోజు కూడా కరెంటు బిల్లు కానీ జిఎస్టీ కానీ ఒకసారి పెరిగిన తర్వాత తగ్గడం అంటే ఉండదు. ఈ రోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు మనకి మిగిలే విధంగా ప్రతి వస్తువుల మీద, టీవీల మీద కానీ, ఫ్రిడ్జ్ల మీద కానీ, అలాగే మనం తినే వస్తువుల మీద పప్పులు ఉప్పులు అన్నీ కూడా జిఎస్టీ లేకుండా కొన్ని జిఎస్టీ రద్దు కూడా చేశారు. అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకునే మంచి మంచి పరిపాలన పేదవాడికి అందేటట్టు, ప్రతి పేదవాడు బతకాలి అనే విధంగా ఈరోజు ప్రతి ఒక్క పేదలకి అందే విధంగా ఇబ్బంది లేకుండా చేయడం కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఇది కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇంకా ఏమైనా మీకు ఆ ప్రజల నుంచి ఏమైనా ఆర్జీలు మీకు ఇచ్చినట్టయితే అది కూడా మీ ఎండిఓ గారికి, పీడీ గారికి, అలాగే ఎవరైతే ఇక్కడ పంచాయతీ ఉన్నారో పెద్దలకి మీరు కూడా మాకు చెప్పండి. దాన్ని మేము ఎలాగ తీసుకెళ్ళాలి, ఏం చేయాలి, పైకి తీసుకెళ్ళి ప్రజలకు ఇంకా ఎలాగ మెరుగైన వసతులు అందించాలి అనేది ప్రతిదీ కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు కూడా దాని విధంగా చేస్తే మనకి ప్రజలు అందరూ కూడా మీరు కష్టం మీకు ఎక్కువే 5,000 రూపాయలు చాలు అయినా సరే ఎంతో కొంత మనసు పెట్టి పని చేస్తే రాబోయే రోజుల్లో మీకు కూడా జీతాలు పెంచే అవకాశం ఉంటుంది. అది కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీరు చెప్తే చాలా మంచి అవకాశాలు అందరికీ దొరుకుతాయి. సోలార్ అంటే ప్రతి ఒక్కరు చెప్పండి అమ్మ. ఎందుకంటే మీరు అదే అది చెప్తే మనకేంటంటే అది ఇంపార్టెంట్ ఇప్పుడు. ఎందుకంటే కరెంటు బిల్లు విపరీతంగా.